Please subscribe to our YouTube channel. Like and share this video.
శ్రీదేవత అనుగ్రహముతో త్రిమూర్తుల సహకారముతో దేవదానవులు పాల సముద్రమును క్షీర వారాసిని చిలికారు. ఆ క్షీర వారాసిని చిలికినప్పుడు, క్షీర సముద్రాన్ని చిలికినప్పుడు అందులో హాలాహలము పుట్టినది. ఆ హాలాహలమును పరమేశ్వరుడు అంబికా సహాయుడై పార్వతి మాటతో ఆయన మృంగాడు. దేవదానవులు యక్ష రాక్షస కిన్నర కింపురుష గంధర్వాది సకల దేవయోనులు కూడా ఆ పరమేశ్వరుణ్ణి స్తుతిస్తున్నారు. గరళకూట వినీల కంఠాయ శంభవే మదనాంతకాయోం నమః శివాయ. గరళకూట వినీల కంఠాయ శంభవే మదనాంతకాయోం నమః శివాయ. కాద్రవేయాధిపగ్రైవేయ భూషాయ మధుభిత్సఖాయోం నమః శివాయ. శ్రీనాథుడు పరమేశ్వరుని మాట అనుకుంటేనే ఆయనకు వడలెల్లా పులకరిస్తాయి. గరళకూట వినీల కంఠాయ శంభవే మదనాంతకాయోం నమః శివాయ. కాద్రవేయాధిపగ్రైవేయ భూషాయ మధుభిత్సఖాయోం నమః శివాయ. కుంభినీ ధరసుత కుంభినీ ధరసుత కుచకుంభ పరిరంభ మహలోలుపాయోం నమః శివాయ. పార్వతీ పరిష్వంగములో పరమానందాన్ని పొందుతున్నాడు ఆయన. కుంభినీ ధరసుత కుచకుంభ పరిరంభ మహలోలుపాయోం నమః శివాయ. వేదాది వేదాది నిశ్శేష విద్యావధూమౌళి. ఆయనకు సర్పములే ఆభరణములు కాదు, వేదాది విద్యలు ఆభరణములుగా శోభిల్లుతున్నాయి ఆయన ముఖమండలములో. వేదాది నిశ్శేష విద్యావధూమౌళి మణికలాపాయుం నమః శివాయ. గరళకూట వినీల కంఠాయ శంభవే మదనాంతకాయం నమః శివాయ.
కాద్రవేయాధిపగ్రైవేయ భూషాయ మధుభిత్సఖాయోం నమః శివాయ. కుంభినీధరసుతాకుచ కుంభ పరిరంభ మహలోలుపాయం నమః శివాయ. వేదాది నిశ్శేష విద్యావధూమౌళిమణికలాపాయం నమః శివాయ. గంధదంతాబళ గంధదంతాబళ జలంధరాంధకాది విబుధ పరిపంథి వాహిని నిబిడ వర్గ బంధఘోరాంధకార సంభార కిరణ మాలినే శాశ్వతాయ ఓం నమః శివాయ.
Please subscribe to our YouTube channel. Like and share this video.